ఈరోజు నేను ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చిన్న చేపలు మామిడికాయ వేసి వండడం. ఈ చేపలు చిన్న చేపలు వండేసుకుందాం మనం. కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పులుపు డామినేట్ చేస్తుంది కాబట్టి. ఏ చేపల కూర అయినా కొంచెం ఇలా తిప్పుకోవాలండి. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చిన్న చేపలు మామిడికాయ వేసి వండడం. మామూలుగా చింతపండు వేసి అందరూ వండుతారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసమని మామిడికాయ వేసి వండుదామని వచ్చాను. సో ఈరోజు మీకు ఆ వంట నేను చూపించబోతున్నాను. అందరూ రెడీగా ఉండండి, చూసేయండి. ఈరోజు మనం చిన్న చేపలు మామిడికాయ కూర వండుకుంటున్నామండి. ఇదిగో ఇది కొంచెం తడిగా ఉంది, ఒక 2 minutes అయిపోతే నూనె వేసి ఇవిగోండి ఈ చేపలు చిన్న చేపలు వండేసుకుందాం మనం. నూనె కాగాలి. నూనె కొంచెం కాగితే మన పని మనం చేద్దాం. ఉల్లిపాయ ముక్కలండి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం కొంచెం పసుపు, కారం. మామిడికాయ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పులుపు డామినేట్ చేస్తుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇవిగోనండి, ఇప్పుడు ఈ చేపలు వేసేస్తున్నాను చూడండి.
దీనిపైన మనం కొద్దిగా నీళ్లు పోసుకొని ఏ చేపల కూర అయినా కొంచెం ఇలా తిప్పుకోవాలండి. ఎక్కువ గరిటె పెట్టి కెలికేయకుండా ఇలా తిప్పుకుంటే చేప విరిగిపోకుండా బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇలా తిప్పుకొని ఇప్పుడు అసలు దాంట్లోకి వద్దాం. మామిడికాయ వేస్తున్నాను. మామిడికాయ మామూలుగా అలా వేసుకోవాలి, కానీ చేపలు ఉడికిపోయి ఇది ఉడకదు కాబట్టి ఇబ్బంది అవుతుంది. అందుకని కొంచెం ఉడకబెట్టుకొని వేసుకుంటే మీకు బాగుంటుంది. యాక్చువల్గా మామిడికాయ ముక్కల కోసం అందులో వేసుకుంటేనే అది బాగుంటుంది. చేప ఉడికిపోయి మామిడికాయ ఉడకలేదనుకోండి, అది బాగుండదు, చేపలు విరిగిపోతాయన్నమాట. అందుకని కొంచెం ఉడకబెట్టి వేసుకోండి మామిడికాయ. పులుపు కూడా చూసుకోండి కొంచెం, మరీ పుల్లగా వేసేసుకోవద్దు. ఇదిగోనండి మన మామిడికాయ. ఇందులో కూడా కొద్దిగా వాటర్ వేసి వేసుకుందాం. ఇంకా ఉంది ఇందులో మామిడికాయ. అసలు సీజన్ కాని సీజన్లో దొరకడమే అపురూపం కదా మామిడికాయలు మరి. అది ఇప్పుడు ఏం లేదులేండి, అన్నీ దొరుకుతున్నాయి. మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ అన్నీ దొరికేస్తున్నాయి ఇప్పుడు. ఇది దొరకదు అనేది లేదు. ఓకేనండి, ఒక 2 నిమిషాలు కొంచెం ఉడికిన తర్వాత అంతే అయిపోయింది. కొద్దిగా ఎందుకైనా మంచిది కొంచెం నీళ్ళు పోసుకుందాం. అంతేనండి. ఒక 2 మినిట్స్ దీన్ని ఉడికిపోతే మనం దించేసుకోవచ్చు. కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకుంటే ఇదిగోనండి మూత కూడా పెట్టేశాను. ఒక్క 5 మినిట్స్ అంతే, ఇంకా మన కూర అయిపోయినట్టే. ఇది ఉడికే లోపల మనం ఏదైనా మాట్లాడుకోవాలి కదా మరి. ఇవాళ ఏం మాట్లాడుకుందామంటే మనం పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్తాం కదా, అలాంటప్పుడు మన పిల్లల విషయంలో మనం కొంచెం జాగ్రత్త వహించాలన్నమాట. వదిలేయకుండా బయటికి వెళితే పిల్లలు చేయి పట్టుకునే నడిపించుకుంటూ వెళ్ళాలి. మనం ఎక్కడో చూస్తే ఈ పిల్లల్ని వదిలేస్తే, ఎందుకంటే 2-3 ఇన్సిడెంట్లు ఈ మధ్య చూశాను నేను. తల్లి తండ్రి అక్కడ ఏదో కొంటూ ఈ పిల్లల్ని వదిలేశారు, వీళ్ళ ఇష్టానికి వెళ్ళిపోయి కనపడక వాళ్ళు వెతుక్కుని నానా బాధలు పడ్డారు. ఈ మధ్యనే చూశాను నేను. అటువంటి జరగకుండా ఉండాలంటే మన పిల్లల్ని మనం చేయి పట్టుకొని ఎక్కడికి వెళుతున్నామో మన కూడానే తీసుకొని వెళ్ళాలి. వాళ్ళని కూడా తీసుకెళ్ళి మన దగ్గరే పెట్టుకొని వాళ్ళకి ఏమన్నా కావాలంటే మనకి వీలుగా అందుబాటులో ఉంటే కొనివ్వగలిగిన శక్తి స్తోమత మనకు ఉంటే వాళ్ళకి కొనివ్వండి. అది వాళ్ళకి ఉపయోగపడేవి అయితే, లేకపోతే వద్దని మంచి మాటలు చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చేసేయండి. అంతే తప్ప రోడ్డు మీద గొడవపడి పిల్లల్ని కొట్టి నానా బీభత్సం చేసి అటువంటి పనులు చేయకండి. మన పిల్లలు, మనం పెంచుకునే పిల్లలు, మనం మంచి మాటలతో చెప్తే తప్పకుండా మన మాటలు వింటారు వాళ్ళు. వీధిలోకి వెళుతున్నప్పుడు మాత్రం, బజారుకు ఎక్కడికో వెళుతున్నప్పుడు, ప్రయాణాలప్పుడు పిల్లల్ని మన జాగ్రత్తల్లో మనం పెట్టుకోవాలి. ఇవన్నీ చేయి జారిపోయారనుకోండి, తర్వాత బాధపడే లాభం లేదు కదా. అందుకని ముందు జాగ్రత్తతోటి మన పిల్లల్ని మన దగ్గరే పెట్టుకోండి, మంచి మంచి ఆటలు నేర్పించండి. నేను చూస్తున్నాను ఈ మధ్య పిల్లలకి కొంతమంది తల్లులు మంచి మంచి పజిల్స్ వేసేస్తున్నారు. ఊరికే ఆగదాయితనంగా ఆడకుండా పజిల్ ముందేసి ఈ పజిల్ నువ్వు పూర్తి చేయి ఈ టైం లోపల అంటున్నారు. నిజంగా ఆ పిల్లలు కూడా అలాగే విని చూసి చక్కగా పజిల్స్ అన్నీ పూర్తి చేస్తున్నారు. నిజంగా నాకు ఎంత ఆనందం అనిపించిందంటే, ఆ రోజుల్లో ఏదో చింతపిక్కలో గవ్వలో ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ఆడుకోవడానికి పిల్లలకి చాలా ఆటలు, చాలా టెక్నిక్ అందరూ నేర్పిస్తున్నారు కాబట్టి, అలాగే ఇలాంటివన్నీ నేర్పిస్తే వాళ్ళ బ్రెయిన్ మంచి షార్ప్ అవుతుంది, మంచిగా బాగా చదువుకుంటారు. అటువంటి ఆటలన్నీ నేర్పించండి. అలాగని మన ఆటలని నిర్లక్ష్యం చేయొద్దండి, మన ఆటలు కూడా మన పిల్లలకి నేర్పించాలి అప్పుడప్పుడు. సరేనండి, ఓకే, చూద్దామండి మన కూర ఎంతవరకు వచ్చిందో. ఓకే, ఓకేనండి, చాలండి. ఫిష్ కూడా ఉడికిపోయింది. ఇంకా సేపటికి దగ్గర పడిపోద్ది, అందుకని ఇంకా ఎక్కువసేపు ఉంచకుండా ఇదిగో కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తున్నాను. కొత్తిమీర వేసేస్తే మన కూర అయిపోయినట్టే, అంతే. సరేనండి, అయిపోయిందండి ఈరోజు మన కూర ఇది.
చూశారు కదండి, ఇటువంటి కూరలు అంటే నేను ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసుకునేలాంటివి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు జనరేషను నేర్చుకోవడానికి, గబుక్కుని చేసుకోవడానికి ఎవరైనా వచ్చినప్పుడు మన చేతులతో మనం చేసి పెట్టామనుకోండి, అప్పుడు వాళ్ళు తిని ఆహా బాగుందంటే మనకి ఎంత తృప్తిగా ఉంటుంది కదా. అందుకని ఇటువంటి వంటలన్నీ నేర్చుకొని మీరు కూడా రాని వాళ్ళకి అందరికీ నేర్పి చక్కగా చేసుకుంటే ఇంట్లో అంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పండి. బయట నుంచి కొని తెచ్చుకోగలం, కొని తెచ్చుకోకూడదు. ఎందుకంటే మనకు మనం చేసుకొని తింటేనే ఆ తృప్తి, ఆనందం వేరు. మన ఇంట్లో పండిన ఒక కూరగాయను వండుకుంటే మనకు తృప్తి, మన ఇంట్లో పూసిన ఒక పువ్వును కోసుకుంటే మనకు తృప్తి. అలాగే మనం వండుకున్న కూర నలుగురు తిని బాగుందని అంటే మనకి చాలా సంతోషంగా ఉంటుంది కదండి. అందుకని మీరు కూడా తప్పకుండా ఇలా రకరకాల కూరలన్నీ వండుకోండి, తెలియని వాళ్ళకి చెప్పండి, అర్థమైందండి? దగ్గరుండి చూపించండి ఎలా చేయాలో, తెలుసా అండి? అలాగే మీరు కూడా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూడండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మీ అభిమానమే మాకు ఎంతో తృప్తినిస్తుంది. మేము అందరం కూడా సంతోషంగా ఉండగలం. ఇంకా ఇంకా మంచి మంచి వంటకాలు మేము ముందుకి తీసుకురాగలం. ఉంటానండి మరి, నమస్తే.